నమస్కారం. ముందుగా VGR NEWS ప్రేక్షకులకి స్వాగతం. వెంకటగిరిలో అక్రమ కట్టడాలపై ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఉక్కు పాదం. వైసీపీ నేత కందాటి రాజారెడ్డి ఆక్రమణలు. వెంకటగిరిలో ప్రభుత్వ స్థలాలను, చెరువులను సైతం ఆక్రమించి కట్టడాలు నిర్మించారు. అయితే గత ప్రభుత్వంలో అధికారులకు అన్నీ తెలిసిన నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరించారు. అయితే ప్రస్తుత ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ అక్రమ కట్టడాలపై ఉక్కు పాదం మోపారు. అక్రమ కట్టడాలు ఎక్కడ నిర్మించినా మా పార్టీ ఇతర పార్టీ అనే తేడా లేకుండా కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. స్వయంగా ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ టీచర్స్ కాలనీ తొమ్మిదో వార్డు చెవిరెడ్డిపల్లి చెరువు పొరంబోకు స్థలంలో అక్రమ కట్టడాలు నిర్మించిన వద్దకు వెళ్లి దగ్గర ఉండి అన్నీ పరిశీలించారు. చెరువులను సైతం ఆక్రమించడం ఏమిటని అధికారులను ప్రశ్నించారు. వెంకటగిరిలో ఉన్న అక్రమ కట్టడాలపై వెంటనే చర్యలు తీసుకోవాలని అధికారులు కోరారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్ఓతో పాటు అన్ని శాఖల అధికారులు, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
మీరు క్లియర్ చేయండి.
ఓకే ఓకే
కొట్టించే ఏర్పాటు నేను చేస్తాను. చేయను పెట్టించేసి ఇక్కడ ఎవరు వచ్చేది ఉండదు.
ఇది వేకెంట్ కాదు, చెట్లు పుట్టలాగా ఉన్నాయి.
ఇవన్నీ
కానీ సార్ సార్ చెప్పేది రికార్డెడ్గా కొద్దిగా పట్టాలు కానీ చేయగలుగుతున్నాము.
చేసుకోండి అంటే ఇచ్చినారు బోగస్ పట్టాలు అన్నీ.
ఫిజికల్గా వన్ ఆర్ టూ మెంబర్స్ కూడా ఫిజికల్గా రాళ్ళు నా ఫెన్సింగ్ వేసి నాటుతారు.
కాలువ
ఇది కూడా.
అది కాదు సార్, ఇప్పుడు మనకి పార్క్ వచ్చింది సార్. పార్క్ ఇప్పుడు ఏంటంటే ఇది పబ్లిక్ పర్పస్ కదా, ఈ ల్యాండ్ మనం ఇదంతా కూడా పబ్లిక్ పర్పస్, ఇది గవర్నమెంట్ ల్యాండ్. మనకేంటంటే
సరే సరే.
బస్సు ఎవరిది ఇదంతా స్థలం?
ఏది మొత్తం కాదు, ఇది ఒకటే రాజారెడ్డి.
ఇది మొత్తం ఎవరిది?
రాజారెడ్డి కందాటి రాజారెడ్డి.
రాజారెడ్డి అంటే ఎవరు? ఆయిందా ఇదే?
ఇది కొటేషన్ మనకు తెలుసు.
ఇది కొట్టేసినటి
నేను ఉన్నాను కాపులో ఉన్నాను, ఇక్కడ నేను కాపురం ఉన్నాను.
ఈ బో ఈ బౌండరీ వేసిన కాడంతా మొత్తం రాజారెడ్డిదే
ఈ ఇల్లు వరకు అయింది, నాకు తెలిసింత ఇల్లు వరకు అయింది, తర్వాత మనకు తెలియదు.
ఇల్లు వరకు. ఇది కట్టింది ఎవరు? ఇదంతా ఆయనే కదా.
ఆయన కట్టుకుని రాయి కోసుకుంటే మనకు తెలియదు. మనం కాపురం వచ్చాము, మొన్న బాడుకు వచ్చాము, మేము ఉన్నాము.
మీరు బాడుకున్నారా? ఎంత ఇస్తారు బాడుగా
రెండు వేల ఐదు వందలు.
రాజారెడ్డికి?
ఎందుకు పోయింది నా కొట్టేస్తున్నారు అంతా.
అరగంట అయింది. అరగంట అవుతుందని నేను పంపలేదు.
అదొకటే సార్.
నా దగ్గరకు వస్తే నేను చెప్తాను.
సార్.
చేసుకో.
సార్, అతను కూడా మిమ్మల్ని కలుస్తా అన్నాడు సార్.